తెలిసిందా ఏమో వెంకటరావు వస్తున్నాం సార్ మీ డ్యూటీ ఏమిటో తెలుసా చెప్పండి సార్ వచ్చిన వాళ్ళందరికీ డ్రింక్ చేస్తూనే ఉండాలి వాళ్ళు కావాలన్న వేస్తుండాలి అక్కడ లేదన్న వేస్తుండాలి తాగిన వేస్తుండాలి తాకపోయిన వేస్తూ ఉండాలి మేడం వయసు ఎంత ఫిఫ్టీ టూ ఏమిటి అమ్మాయి వయసు ఫిఫ్టీ టూ అమ్మాయి వయసు కదండి మీ వయసు నా వయసు ఎందుకు బర్త్డే అన్నారు కదా బర్త్డే చెప్పాను నీ బొంబ మేడం అంటే అమ్మాయి స్వప్న స్వప్న పుట్టినరోజు ఇవాళ దాని ట్వంటీ టూ ట్వంటీ టూ కి ఫిఫ్టీ టూ కి ఏంటండి తేడా దాంట్లోనే టూ ఉంది దీంట్లోనే టూ ఉంది కదా నీకంత ఇంగ్లీష్ మాట్లాడడం సరదా పుడితే బెడ్రూమ్ లోకి వచ్చి సరిపేసి అప్పుడు నాతో మాట్లాడు నీ బంద మాట్లాడు నీ బంద మాట్లాడవే అబ్బాబ్ ఇండియన్ పేనల్ కోడ్ ప్రకారంగా మ్యాక్సిమం శిక్ష ఫోర్టీ ఇయర్స్ నేను నా కట్టి వందేళ్ళు వేసేశాడు ఆ భగవంతుడు అమ్మ కేసు డాడీ అస్తమాను అమ్మను కేసు కేసు అని పిలవడం ఏం బాగాలేదు వాళ్ళ అమ్మ నాన్న పెట్టిన చక్కటి పేరుంది కదా లక్ష్మి అని లక్ష్మి కాదు సీతామహాలక్ష్మి విన్నావా దాన్ని అలా పిలవాలో అలా పిలిస్తే దానికి తృప్తి నాకు తృప్తి అవును ఈ వేళ నేను రోజు సాయంకాలం పార్టీ ఉంది నువ్వు ఇంకా ఎక్కడ ఉన్నావండి షాపింగ్కి వెళ్ళకా వచ్చాను మీరే రాంగ్ వచ్చాను నేను రాంగా వచ్చాను ఏ రూల్ ప్రకారం రాగా వచ్చాను చెప్పగలరా

బయట లాయర్ గారు మీకు చట్టమంతా తెలిసి మాట్లాడుతున్నారు కదా మీ పెద్ద బండి నా చిన్న బండిని కుట్టిన శిక్ష ఏమిటి ఏమిటి తులమానకాయ ఇదిగో ఈ డబ్బు తీసుకో కొత్త బండి కొనుక్కో ఈ బండి నా ఇంట్లో తెచ్చిపడే రోడ్ నెంబర్ పన్నెండు ఇంటి నెంబర్ ఇరవై రెండు అయిపోతుంది వచ్చారు అమ్మాయిలు సరిపోయే కొరడారో చూసి కనిపెట్టు అలాగే సుప్రీం కోర్ట్ లాయర్ గారు వచ్చారండి సుప్రీం కోర్ట్ లాయర్ హలో హలో హౌ డిడ్ యూ సుప్రీం కోర్ట్ లాయర్ మీరు వెరీ గ్యాడ్ టు మీట్ యు థాంక్యూ నేను కూడా లాయర్ని సుప్రీం కోర్ట్ దగ్గర రావాల్సింది మరి ఎందుకు రాలేదు కేసు కాక సుప్రీం కోర్ట్ లాయర్ హలో హలో మెనీ మెనీ హ్యాపీ్రెన్స్

మీరు ఇచ్చిన డబ్బుకి చక్రవర్తి ఆ అబ్బాయిని చూడండి బట్టలు అయితే బట్టలు దూతాడు వంట పని చేస్తాడు ఇంట్లో అమ్మాయి కావాల్సిన అన్ని అన్ని పనులు చేసి పెడతాడు కదా నెత్తి మూసుకో అబ్బాయి చూడవన్నాడు చాలా బాగున్నాయి సుప్రీం కోర్టు రాయుడు ఉదయం పోట్లాడారు సాయిత్రం లోపల ఎడ్రస్ పట్టుకొచ్చేసారు అడ్రస్ మీరేగా ఇచ్చారు అడ్రస్ నా పుట్టినరోజు చెప్పలేదు అదే చెప్పకుండా తెలుసుకుని తెలియకుండా వచ్చిన ప్రతి బాబు మీరు రావడం నాకు నిజంగా తెలుగుగా ఉంది థ్యాంక్ యూ ఏదైనా కేసు మీద వచ్చారా లేదు కేసు అన్నారు కదా బుద్ధి లేదన్నా వెళ్ళు ఇదిగా ఇలా ఈమె తప్పన తల్లి నా భార్య నమస్తే గుడ్ మార్నింగ్ ఏమనుకోకండి కేసు వచ్చేస్తూ ఉంటుంది అవగానే ఒక కేసు పట్టుకున్నాను బాబు అదే ఫస్ట్ కేసు అదే లాస్ట్ కేసు ఆ కేసు వాళ్ళ నాన్నది ఆ కేసులో దురదృష్టవశాత్తు నేను ఓడిపోయాను ఓడిపోగానే వీళ్ళు ఆశిపోయింది ఆశపోయినా మనం ఫీజు కదా ఫీజు మనం ఫీజు లేదు ఉంది కావలిస్తే పట్టి కలమని సత్రాజిత్ శ్రీకృష్ణుడికి సమంతకమణి అప్పు చెప్పినట్టు ఈ కేసు నాకు అప్ప చెప్పాడు బాబు మన ప్రకారంగా మన దేశంలో మాక్సిమం మనిషికి పద్నాలుగు ఏళ్ళు చిచ్చ దీన్ని నాకు వీళ్ళ బాబు కట్టి నూరేళ్ళు చిచ్చ విధించాడు బాబు చూసారా అల్లుడు గారు ముందు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారు అల్లుడా మీరే కదా అన్నారు ఏ అబ్బాయి నచ్చితే ఆ అబ్బాయి అల్లుడని నాకు ఈ అబ్బాయి నచ్చాడు నేను ఎవరినో కుట్టుకున్నానా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి ముప్పై ఒకటి ఒక హత్యా నేరంలో నా మీద సాక్ష్యం చెప్పి నన్ను జైలు పంపించింది నువ్వే కదా పంతొమ్మిది వందల డెబ్బై ఏడా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నేను సింగపూర్ లో హనిమని కావాలంటే మా ఆవిడ విన్నాడు Hi man. Oh. Hi darling. How are you? Where are you? వాడు రోటి వాడు అచ్చను అలాగే ఉంటాడు నేను కాదు మన ఒప్పుకోట్లేదు బ్రహ్మచర్ అలాంటి వాడు కాదు వాడు వెళ్ళిపోయాడు నీ అవసరం తీరు అనే సరే మరి ఏం లేదు లా గుర్తుకొచ్చింది అదే మాట్టిపోయిన మగ్గుడు పెళ్ళైందా పెళ్ళయిన తర్వాత కూడా ఇదేం పని చెప్పండి మంచి అంటావు సముద్రపు నేను తావటానికి పనికొస్తాయా మా ఒట్టి రాదు ఒట్టికి అడుపు లేకపోని వాడు ఎప్పుడు అంతే నువ్వు వెళ్ళిపోతున్నావా అర్జెంటుగా పని ఉంది పని అర్జెంట్గా ఉంది పిలుస్తున్నాడు ఆయన పిలుస్తున్నాడు